చెందిన పల్లె అక్క చెల్లెమ్మలకి ట్రైనింగ్ వ్యవస్థ పెట్టి నలభై ఐదు రోజుల వరకు శిక్షణ పొంది ఆ గ్రామంలోనే శిక్షణ వాళ్ళు ఇచ్చేవాళ్ళు కూడా ఆ గ్రామంలో వచ్చి వారి మధ్యాహ్నం భోజనం కూడా కల్పించి అన్ని విధాలుగా శిక్షణ తర్వాత వారి వారికి సర్టిఫికెట్తో పాటు ఒక్కొక్క కుట్టు మిషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి మీరు కూడా అందరూ అక్క చెల్లెమ్మలు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలా. ఇది మీ కాళ్ళపైనే బతికేదానికి ఇది ఒక మంచి అవకాశం. ఈ అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకుంటారు. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ గారి విశ్వకర్మ ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం అన్ని వర్గాల వారికి వారి కుల వృత్తుల ప్రకారంగా అన్ని కులాల వారికి, నాయ బ్రాహ్మణులకి, వడ్డెర వాళ్ళకి, అదేవిధంగా కుమ్మర కమ్మర వాళ్ళకి అన్ని విధాలుగా శిక్షణ పొందేదానికి ఆ శిక్షణ కల్పిస్తూ ఆ శిక్షణ పొందేటప్పుడు కూడా వారికి ఒక్కొక్క రోజుకి ఐదు వందల రూపాయలు చొప్పున కూడా విశ్వకర్మ ద్వారా స్కిల్ నేర్పించేదానికి కూడా అలాంటి అవకాశాలు ఉన్నాయి. అలాంటి అవకాశాలు కూడా ప్రతి ఒక్కరూ ప్రతి కుల వృత్తుల ప్రకారంగా ప్రతి కులానికి చెందిన వారికి అందరికీ కూడా అన్ని వృత్తులకు సంబంధించిన పరికరాలతో పాటు స్కిల్ నేర్పిస్తూ స్కిల్తో పాటు వారికి కిట్లు కూడా ప్రవేశపెడుతున్నారు. అది చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఎక్కడికి పోయినా కూడా ఆ స్కిల్ పొంది శిక్షణ పొందిన కార్డు ఉంటే ఎక్కడ ఏ రాష్ట్రానికి పోయినా కూడా ఆయన నాకు నైపుణ్యం తెలుసు, ఈ శిక్ష పొందే నాకు అర్హత ఉంది అని చూపిస్తే ఎక్కడైనా కూడా మీరు బతికేదానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నా.
ఇలాంటి అవకాశం మన ముందుకొచ్చి మన ప్రభుత్వాలు ఈరోజు మీరు బాగుండాలా అని ఒక మంచి ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అన్ని విధాలుగా మన కోసం, మన పిల్లల కోసం, మన భవిష్యత్తు కోసం ఎంతోమంది పాటుపడుతున్నారు. అది సద్వినియోగం చేసుకుందామని చెప్పేసి, అదేవిధంగా ఈ గ్రామ సర్పంచ్ అయినటువంటి చెల్లమ్మ ఎన్నోసార్లు ఆ గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటాను అన్నా, నాకు నిధులు కేటాయించండి, మా ఐఓసి కంపెనీ యజమానానికి మీరు చెప్పండి, నేను డిమాండ్ చేసిండేది దాదాపుగా చాలా ఐదు వందలు వెయ్యి వెయ్యి వరకు కుట్టు మిషన్లు కావాలి నాకేని అడిగినప్పుడు కూడా నేను కూడా నవ్వాను. అమ్మా ఆ వెయ్యి రెండు వేలు కుట్టు మిషన్లు కాదమ్మా, వాళ్ళు ఒక్కొక్క సంవత్సరానికి ఇంత కేటాయించి అది ఒక్కొక్క సంవత్సరం ఇన్ని చేయాలని వాళ్ళు అనుకుంటున్నారు. అంటే అది కాదా సాధ్యమే, నేను ఒప్పుకునే ప్రసక్తే లేదు. నేను అందరికీ మాట ఇచ్చా, ఆ మాట ప్రకారంగా నాకు వెయ్యి అయితేనే సరిపోతుందని నాతో కూడా ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు ఆమె మాట నాది నడుచుకోలేదని భాగంగా ఈరోజు బాయ్కట్ చేసింది. మీరు కూడా ప్రజల కోసం ఆమె ఏమాత్రం తప్పించిందో మీరు కూడా మనసులో పెట్టుకొని రాబోయే రోజుల్లో కూడా ఆ కళ నెరవేరుస్తారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మరొకసారి ఆ యాజమాన్యాన్ని కూడా నేను గుర్తు చేస్తూ, అదేవిధంగా సిఎస్ఆర్ ఫండ్ అనేది కూడా మీరు రాబోయే రోజుల్లో కూడా ఆ గ్రామాలకు, నాలుగు గ్రామాలకు సంబంధించిన ఏ సమస్య వచ్చినా కూడా మీరు ఆదుకుంటారని, అదేవిధంగా గుంటకల్కి సంబంధించిన ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్స్ కూడా కొన్ని కొన్ని పరికరాలు ఇచ్చారని చెప్పి చెప్పడం కూడా మీ యాజమాన్యాన్ని కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇలాంటి స్కిల్ పెట్టడం ఇప్పుడే మన సోదరుడు మన గోవిందరాజు గారు నైపుణ్యం చాలా బ్రహ్మాండంగా ఉంది. అలాంటి శిక్షణ నైపుణ్యంగా చేసుకుంటే రాబోయే తరానికి మంచి అవకాశం అది. సర్వే రెండు కిలోమీటర్ల దూరం ఉన్న సర్వేను కూడా వాళ్ళ పరికరంతో చేయొచ్చు అనేది కూడా నైపుణ్యం కలిగే ఒక అన్ని మిషనర్స్ ఉన్నాయి, వడ్డెర మిషనర్స్ ఉంది, అన్ని వృత్తుల వారికి సంబంధించిన పరికరాల్ని వాళ్ళు స్కిల్ ద్వారా నేర్పించేదానికి ముందు వస్తున్నారు. దాన్ని అందరూ కూడా మన వాళ్ళు సద్వినియోగం చేసుకుని బావు తరానికి మీ కాళ్ళ మీద నిలబడి బతికేదానికి అవకాశాలు మన ప్రభుత్వాలు పనిచేస్తున్నారు. కాబట్టి మన ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి అందరూ మీరందరూ ఇలాగే మంచి మంచి భవిష్యత్తు ఇచ్చే కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి మీరందరూ సద్వినియోగం చేసుకుంటూ ఈ గుంటకల్ ఈ నక్కనదొడ్డి గ్రామం వచ్చిన అక్క చెల్లెమ్మలకి మీరు మా ఆడపడుచులకి భోజనాలు ఏమన్నా వ్యవస్థ పెట్టారా?
ఇప్పుడు ఈరోజు భోజనం కార్యక్రమం ఈరోజు స్నాక్స్ ఇచ్చారా? అమ్మా క్షమించాలి, ఈరోజు మధ్యాహ్నం భోజనంకి ఏమో వీళ్ళు ఏర్పాటు చేయలేదు, క్షమించండి. స్నాక్స్ ఇచ్చారంట. నా ఆడబిడ్డలకి, నా నేను పుట్టిన ఊరు వాళ్ళకి న్యాయం జరగలేదని నాకు కూడా బాధతో ఈరోజు రాబోయే రోజుల్లో ఏదైనా మంచి కార్యక్రమాలు చేస్తారు కాబట్టి ఇక్కడికి వచ్చిన నా అక్క చెల్లెమ్మలందరూ కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.